హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు శారీ కలెక్షన్ చూసేసేయండి. సాఫ్ట్ సిల్క్ శారీ అనేసి అంటారు, పూనం శారీ అని కూడా అంటారు. చాలా బాగుంటుందండి శారీ. ఇది వచ్చి రామా గ్రీన్ అంటారు కదా, దాంతో వచ్చి లైట్ కలర్ అన్నమాట. శారీ అయితే ఇలా ఉంది, ఫుల్ ఇలాగే వస్తుందండి శారీ అంతా కూడా ఫ్లవర్స్. ఈ కలర్ వచ్చి బ్లౌజ్ వస్తుంది అనమాట. శారీ అయితే చాలా సాఫ్ట్గా చాలా బాగుందండి. దాంతో వచ్చి కలర్స్ ఉన్నాయన్నమాట. Maroon, maroon, yellow, green, royal blue. దీంట్లోనే వచ్చి మీకు కలంకారీలో కూడా వస్తుందండి. చాలా బాగుంటుంది కలంకారీలో కూడా. ఇది వచ్చి గ్రీన్. ఫుల్ మొత్తం శారీ అంతా వచ్చి ఇలా బొమ్మలు వస్తాయి. చాలా బాగుంది శారీ. దీంతో బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్ ఇలా వస్తుందండి ప్లెయిన్గా. దీంతో కూడా ఇలా లైట్గా ఏదో ప్రింట్ ఏదో అంటే డిజైన్ ఉంది. ఇది మంచి ట్రెండింగ్లో ఉందండి sari. Royal blue, royal blue, maroon, just 550 rupees అండి, ఫ్రీ షిప్పింగ్. సాఫ్ట్ సిల్క్లో ఇది ఒక మోడల్ అండి. ఇది ఒక పీసే ఉంది. ఇలా ఉంటుందన్నమాట శారీ. కనిపిస్తుంది, ఇలా ఉంటుంది శారీ. బ్లౌజ్ వచ్చి ఈ కలర్ వస్తుందండి. శారీ అయితే మాత్రం చాలా బాగుంది. ఓకే అండి.